డీపీ అంతగానో పెంచితే ఇంకేమైంది? పెంచు లైటింగ్ పెంచు.
ఎంతవరకు అయిందమ్మా కటింగ్? బ్రదర్, ఇప్పుడు ఎంతవరకు అయింది కటింగ్? అది
బోటు దీనికి హ్యాంగ్ చేద్దాం సార్, పైకి లేపు, పైకి లేపుదాం సార్.
ఏం చేసి ఎలా లేస్తుంది? ఫ్లోటింగ్ కటింగ్ ఎక్కడ దేని ఎక్కడైనా బ్యారేజీని వరద సమయంలో ఢీకొన్నటువంటి ఏదైతే బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి.
ఈ కప్పింగ్ సార్.
ఎందుకంటే అది ఏదైతే ఆ బోట్ అనేది ఒక్కొక్కటి 40 టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు 50 టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికి కూడా అవి ఒకదానికొకటి లంకె పడి ఉండడంతో ఒకదాన్ని మూవ్ చేయాలని అంటే మూడింటిని మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర 100-120 టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో మరి ఏదైతే నిన్న విశాఖపట్నం నుంచి కాకినాడ నుంచి కూడా డైవర్స్ని తీసుకుని వచ్చి మరి దాన్ని కటింగ్ చేస్తూ బోట్ను కూడా రెండుగా కట్ చేసి తద్వారా ఈజీగా కొంచెం ముందు వెలికి తీయచ్చనే ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే యొక్క బోటు ఏదైతే ఉందో కింద ఐరన్ షీట్ ఉండడం, అదేవిధంగా డబుల్ లైనింగ్ ఉండడంతో మరి 10-12 అవర్స్ కల్లా కట్ చేయొచ్చు అనుకున్నది అది డబుల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక 70% వరకు కూడా కటింగ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంకా 8 to 10 meters వరకు ఉండొచ్చు వాటర్లో అంటూ ఉన్నారు. అంటే ఈవినింగ్కి క్లియర్ అవుతుందేమో అని ఆ కటింగ్ చెప్పడం జరుగుతుంది. అది పూర్తవుతే అది రెండు బోట్లు రెండు ముక్కల కింద చేసినట్లయితే దాన్ని మనం లిఫ్ట్ చేయడానికి ఆ లంకేలు ఏవైతే ఉన్నాయో ఒకదాని నుంచి తొలగించడానికి అవకాశం జరుగుతుంది. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది సింగిల్ బోట్ అయితే ఈజీగా దాన్ని కిందకి పంపించేయచ్చు. కాకపోతే అది ఒకదానికొకటి లంకి పడి ఉండడం, అది కూడా ఏదైతే ఒకదాని మీద ఎక్కి ఒకదాని మీద ఉండడం, ఏదైతే ఐరన్ కూడా బలంగా దానికి డబల్ లైన్స్ ఉండడం, కింద ప్లేట్స్ ఉండడం, కటింగ్ ఇవన్నీ కూడా లేట్ అవుతుంది. పనిని మాత్రం ఆపకుండా 2 అవర్స్ పోతే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ 2 అవర్స్ మళ్ళీ వాళ్ళకి ప్రోటోకాల్ రెస్ట్ అవ్వాలి. ఎందుకంటే అంత డెప్త్లో వాటర్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు బ్లడ్లో కానీ బాడీలో కానీ కండిషన్స్ అన్నీ కూడా మళ్ళీ యథాస్థితికి రావాలి. ఇట్లా గ్యాప్ లేకుండా బ్యాచ్లు మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సాయంత్రానికి ఒక కొలిక్కి రావచ్చు అని భావిస్తున్నాం. అంతే వైజాగ్ అమ్మా, ఎక్కడ వైజాగ్లో? ఇంకా ఎంత టైం పడుద్ది? అవునా? ఇప్పుడు మామూలుగా వాటర్లో ఆక్సిజన్ సిలిండర్స్ పట్టుకుని వెళ్తారా మీరు? ఎవరు మీరేనా? ఎంత టైం పడుద్ది కట్ చేయడానికి? జనరల్గా ఇప్పుడు ఇది ఉందంటే హాఫ్ కింద కట్ చేస్తారా?
రెండు ముక్కలు తీసుకుంటారు.
వుడ్ ఐరన్ కూడా కట్ అయిపోతుంది దానికి.
కూడా కట్ అయిపోతుంది.
ఇప్పుడు రెండు కట్ చేస్తే వుడ్కి పైకి లేపితే, అంటే పైకి లేపితే అంటే ఊరికి అలా లేస్తుందా?
ఒడ్డుకు లాగేసి
వాటర్లో ఫ్లోట్ అవుతుంది.
అంటే ఎంత లేపగలుగుతుంది పైకి అది?
రెండు టైపులు బెలూన్లు ఉన్నాయి సార్. అది ఒక టైప్ బెలూన్ ఎయిర్లో ఉంటుంది సార్, 1 మీటర్ హైట్, అంటే వాటర్లో లేపేస్తుంది సార్ అది సమానంగానే కూడా ఉన్నాయి సార్. అవి ఫ్లోటింగ్ బెలూన్లు కంట్రోల్ చేసుకోవచ్చు.
అంటే ఆ బెలూన్ మనం కంట్రోల్ చేసుకోవడం ఎలా అంటున్నాను, ఎలాగా?
దాని నుంచి ఓస్ పైప్ మనం కనెక్షన్ ఉంటుంది సార్.
ఎయిర్ రిలీజ్ చేసుకోవడం.
మనం ఎయిర్ ఎత్తుతేనే వెళ్తుంది, లేకపోతే ఎయిర్ రిలీజ్ చేస్తే ఆగిపోతుంది ఉంటుంది సార్.
అదే ఆ కనెక్షన్ మా దగ్గర ఉంటుంది కదా.
మన
దగ్గర దగ్గర 17 టన్నులు ఉండేటువంటి కౌంటర్ వెయిట్ని విత్ ఇన్ డేస్లో మనం చేయగలిగాం. కానీ ఏదైతే YSRCP కుట్రల్ని బద్దలు కొట్టడానికి, ఛేదించడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడినటువంటి ఆ పడవల్ని తొలగించేటువంటి పని నిన్న ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కానిటువంటి పరిస్థితి. అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ పడవని తీయడం జరిగింది. దానికి మించినటువంటి క్రేన్స్ భారీ వాహనాలు పట్టుకొచ్చి నిన్న పడవల్ని లాగడానికి ప్రయత్నం చేస్తే సాధ్యం కాల. ఏంటనేది చూస్తే ఏదైతే 3 బోట్స్ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయని, అంటే మనం ఒక బోటుని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్ళీ వెనకాల ఒక 2 బోట్స్ని దాని క్రిందకు లాగుతున్నాయి. అంటే 3 బోట్లు అంటే దగ్గర దగ్గర 3 40 120, అంటే 100 నుంచి 120 టన్నులు కెపాసిటీకి అది 3 లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే ఎంత దుర్మార్గం అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదో ఒక బోటు వచ్చిందంటే ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు, లేదా బోటు వెనకాల బోటు ఒక 10 నిమిషాలు, అరగంట, గంట, ఒక పూట తేడాగా వచ్చిందన్న యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు. కానీ 3 పడవలు ఒకే లంకె కింద కట్టి రావడం, ఆ 3 పడవలు అంటే 40 టన్నుల సామర్థ్యాన్ని 120 టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ని తాకితేనే కౌంటర్ వెయిట్ రెండు ముక్కలైంది. ఈ 120 టన్నుల సామర్థ్యాన్ని పెంచుకున్నటువంటి 3 బోట్లు కూడా ఒక్కసారిగా సెంటర్ ఫిల్లర్ని కనుక తగిలి ఉంటే ఈవేళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఈవేళ క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఈ సరి అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ రకంగా అంటే 5-6 జిల్లాలకు త్రాగునీరు, లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి PrakasamBarrage దగ్గర దగ్గర 170 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల ఆనకట్టగా, 70 సంవత్సరాల బ్యారేజీగా రైతులందరికీ కూడా సేవలు అందించిన బ్యారేజీ మీద కూడా ఇటువంటి కక్ష ఉందా అంటే చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇటువంటి దాని మీద గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఆ యొక్క బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి, కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్సు, వాళ్ళు కిందకి లోతులో కూడా దిగి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి వర్క్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళు కూడా కిందకి దిగినప్పుడు ఆ బోట్ ఏదైతే ఉందో ఇప్పుడు తీయడం సాధ్యం అవ్వట్లేదు కాబట్టి దాన్ని రెండు హాఫ్లుగా కట్ చేసేసి, అంటే ఒక బోట్ని రెండింటి కింద కట్ చేసేసే విధంగా ఆ కట్టర్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా ఇప్పుడే తీసుకుని దింపుతూ ఉన్నాం. ఆ మెటీరియల్ అంతా కూడా కింద ఉపయోగించుకుని ఆ బోట్ని రెండు ఇట్లుగా 2 పార్ట్స్గా కట్ చేసేసి ఆ కట్ చేసినటువంటి బిట్ని కూడా మనం పైకి తీసుకురావడానికి ఎయిర్ బెలూన్స్ ఆ టెక్నాలజీని కూడా ఇప్పుడు ఒక్కొక్క ఎయిర్ బెలూన్ కూడా ఒక 10 టన్నుల వరకు కూడా పైకి, అంటే కింద ఉన్నటువంటి దాన్ని కొంచెం వాటర్ లెవెల్కి కొంచెం పైకి లిఫ్ట్ చేయగలిగితే మనం సైడ్ నుంచి ఏదైతే క్రేన్స్ మనం పెట్టుకుని దాన్ని లాక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా 12 ఎయిర్ బెలూన్స్ అంటే దగ్గర దగ్గర 100-120 టన్నుల వరకు కూడా లిఫ్ట్ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఇట్లా మల్టిపుల్గా ఇటు డ్రైవర్స్ని వాటర్లో దిగి కట్టర్స్ పెట్టి దాన్ని బోట్స్ని కట్ చేసి, అదేవిధంగా బెలూన్స్ ఇవన్నీ కూడా ఉపయోగించి ఈరోజు సాయంత్రం లోపల వీటిని వెలికి తీయాలనేటువంటి ఆలోచనతో మన వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు.